ఈదురుగాలులతో వడగండ్ల వానతో భారీ వర్షంతో పశువుల రెండు రేకుల షెడ్లు పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. కామారెడ్డి జిల్లా తాడ్వాయి మండలం కరడ్పల్లి గ్రామానికి చెందిన గొల్ల అంజయ్యకు చెందిన రెండు పశువుల రేకుల షెడ్లు ఈదురుగాలులతో పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. రేకుల షెడ్డు గాలికి లేచి కింద పడటంతో అందులో ఉన్న 3 ఆవులకు గాయాలు కావడం జరిగింది. ఈ సందర్భంగా కరడ్పల్లి గ్రామానికి చెందిన రైతు గొల్ల అంజయ్య మాట్లాడుతూ, నిన్న సాయంత్రం ఈదురు గాలులతో వడగండ్ల వాన రావడంతో నా యొక్క రెండు పశువుల రేకుల షెడ్లు పూర్తిగా గాలికి కొట్టుకుపోవడం జరిగిందని, పశువుల రేకుల షెడ్డులో వర్షం వచ్చినప్పుడు 11 ఆవులు ఉన్నాయని, ఈదురు గాలులతో కూడిన వర్షానికి షెడ్ కింద ఉన్న 3 ఆవులు పైన పడి తీవ్ర గాయాలు కావడం జరిగిందని అధికారులు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పందించి నాకు న్యాయం చేసి ఆదుకోవాలని కోరారు. వడగండ్ల వాన ఈదురుగాలులతో వర్షం పడటంతో రేకుల షెడ్డు ఈదురుగాలులకు పూర్తిగా కొట్టకపోవడం జరిగిందని, 5-7 లక్షల నష్టం జరిగిందని అధికారులు, నేను మొత్తం పశువులపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నానని, దయచేసి స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు స్పందించి నాకు న్యాయం చేయాలని వేడుకున్నారు.
Tadvai mandal, Karadpalli village, Kamareddy district. నా పేరు గొల్లాంజయ్య. నేను ఆవుల కొరకు రేకుల షెడ్ వేసినాను, 10 లక్షలు ఖర్చు పెట్టుకుని. ఈ రేకుల షెడ్డు నిన్న సాయంత్రం 3:30-4 గంటల మధ్యలో ఎదురుగాలులు వేయడం వల్ల ఈ రేకుల షెడ్ మొత్తం కంప్లీట్గా లేచిపోవడం జరిగింది. పైపులతో సహా ఏం ఎలాంటి ఆశలు లేకుండా కంప్లీట్గా క్లోజ్ అవ్వడం జరిగింది. కావున దయచేసి అధికారులు స్పందించి సాయం చేయగలరని కోరుచున్నాను. అలాగే మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు ఆయన అధికారులచే స్పందించి మన ఎలా ఆర్థికంగా ఆదుకోగలరని కోరుతున్నాను. Tadvai mandal, Karadpalli village, Kamareddy district. నా పేరు గొల్లా అంజయ్య. నేను ఆవుల కొరకు షెడ్ వేసుకున్నాను. 7-8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి షెడ్ వేసాను. ఈరోజు ఏమైందంటే ఎదురుగాలులు రావడం వల్ల షెడ్ మొత్తం కంప్లీట్గా లేచిపోవడం జరిగింది. అందులో 3-4 ఆవులకు దెబ్బలు తాకడం జరిగింది. బాగా ఈ రేకులు మొత్తం లేచిపోవడం వల్ల 5 నుంచి 6 లక్షలకు నష్టపోవడం కూడా జరుగుతుంది. కావున నాకు అధికారులు స్పందించి ఆదుకోవాలని కోరుచున్నాను. అలాగే మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి మదన్ మోహన్ గారు కూడా అధికారులచే తొందరగా ఆర్థికంగా సాయం చేయించేటట్టు వాళ్ళని కోరుతున్నాను. ఈ ఆవుల వల్ల నాకు జీవనాధారమే ఈ ఆవులు. కావున దయచేసి ఈ ఆవుల షెడ్డుకు నష్టం జరిగిందని అధికారులు.